నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. సో ఈరోజు అప్డేట్ చూసినట్టయితే ఇక్కడ TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అంటూ అదేవిధంగా ఇక్కడ సభ్యులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ ఇక వేగంగా పోస్టుల భర్తీ అంటూ ఒక మార్క్తో కూడా ఈ విధంగా అప్డేట్ అవుతుంది. సో వీడియో కూడా పూర్తి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ మొన్నంచెలు కూడా పేపర్స్లో TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు నియమించబడతారు అన్నట్టుగా ఇస్తూ ఉన్నారు మనకు, గవర్నర్ ఆమోదం కోసం పంపినట్టుగా. సో మొత్తానికైతే మరి ఇక్కడ మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ చైర్మన్గా నియమించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సభ్యులుగా చూసినట్టయితే అనితా రజని, అమీరుల్లా ఖాన్, యాదయ్య రామ్మోహన్ రావు అని చెప్పేసి కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఉన్నది. అది ఇక్కడ మొత్తానికి మరి వీళ్ళందరూ వచ్చారు కాబట్టి తొందరగా కూడా నియామకాలు జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Telangana state public service commission టీఎస్పీఎస్సీకు కొత్త టీ టీం వచ్చేసింది. కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ ఎం మహేందర్ రెడ్డితో పాటు ఇక్కడ సభ్యులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో మరో ఐదుగురు సభ్యులుగా నియమితులయ్యారంటూ కూడా ఇచ్చారు. అయితే సభ్యుల్లో అనితా రాజేంద్ర, ఓకేనా, so retired I A S, Amirullah Khan postal department retired officer, తర్వాత ఇక్కడ Narri Yadaiah J N T U professor, Y Rammohan Rao Genco E D, Palvai Rajani Kumari group two officer ఇక్కడ రిజైన్డ్ ఉన్నారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర సర్కార్ చేసిన ప్రతిపాదనలకు గవర్నర్ తమిళసై గురువారం ఆమోదం తెలిపారు. దీంతో చైర్మన్తో పాటు మరో ఐదుగురు సభ్యులను, ఓకేనా, చైర్మన్తో పాటు ఎంతమంది ఉన్నారు, ఐదుగురు సభ్యులట నియమిస్తున్నట్టు C S Shantikumari G O eleven release చేశారంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఉన్నది మహేందర్ రెడ్డి చైర్మన్ అంటూ. ఓకే, సో కాగా చైర్మన్ సభ్యుల పదవి కాల పరిమితి ఇక్కడ ఆరేళ్ళు లేదా వారి వయసు అరవై రెండు ఏళ్ళలో ఏది ముందైతే అది అమలవుతుంది. ప్రస్తుతం టీఎస్పీఎస్సీలో అరుణకుమారి మెంబర్గా కొనసాగుతున్నారు. మరో మెంబర్ సుమిత్ర సుమిత్ర నందన్ ఇటీవల రాజీనామా చేయగా గవర్నర్ ఇంకా ఆమోదం తెలపలేదంటే ఇచ్చారు మనకు. సో పాత కమిషన్ నుంచి కొత్త కమిషన్ కంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా చూడొచ్చు. సో ఇక్కడ సభ్యులకు సంబంధించి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇది మొత్తానికి మరి చైర్మన్ అదేవిధంగా ఈ సభ్యులకు సంబంధించినటువంటి ఇక్కడ అప్డేట్ కూడా చూడొచ్చు. మొత్తానికైతే మరి ఈ విధంగా ఉన్నది. సో ఇక ఇక వేగంగా పోస్టుల భర్తీ అంటే ఒక మార్కును కూడా ఇచ్చారు. టీఎస్పీఎస్సీకి కొత్త రూపుతో ఉద్యోగార్థుల్లో ఆశాభావం, ప్రభుత్వ చొరవపై హర్షం అంటూ కూడా దీనికి సంబంధించి ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు Telangana state public service commission టీఎస్పీఎస్సీను గాడిన పెట్టే అంశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చొరవ వల్ల ఇక్కడ ఉద్యోగార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చైర్మన్ సభ్యులను నియమించి టీఎస్పీఎస్సీకి కొత్త రూపు తీసుకురావడంతో ఇక ఉద్యోగాల భర్తీనే తరువాయి అని ఆశగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో అన్ని ఉద్యోగాలకు సంబంధించి కూడా వీటికి సంబంధించి గ్రూప్స్ ఇతర ఉద్యోగాల గురించి తప్పకుండా ఆలోచించి రిజల్ట్స్ ఇవ్వడం, తర్వాత ఎగ్జామ్ పెట్టిన కొత్త ఎగ్జామ్స్ పెట్టి పెట్టడం, నోటిఫికేషన్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయాలి తప్పకుండా. సో నియామకాల సామాజిక న్యాయం అంటే ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు, ఓకేనా. సో ఇవి ఓవరాల్గా మరి అప్డేట్స్ అయితే. సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫాలో అవుతుండండి Nagaraju TV. మరిన్ని మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.